నేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ పాషా మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో కూడా మండలాల్లో అదేవిధంగా పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి వర్ధంతి అంటే ఆయన్ని స్మరించుకోవడం కేవలం జయంతి రోజో వర్ధంతి రోజో కాదు, ఈ రెండు రోజుల్లో స్మరించుకునే నాయకుడు కాదు ఆయన. ప్రతి నిత్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నలు, మహిళల గుండెల్లో వాళ్ళు ప్రతిరోజు గుర్తుపెట్టుకునే మహానాయకుడు డాక్టర్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ అనేది మూడక్షరాలే, నమ్మకం అనేది కూడా మూడక్షరాలే. నమ్మకానికి, క్రెడిబిలిటీకి, విశ్వాసానికి ప్రతీక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా శాచురేషన్ కాన్సెప్ట్లో అడిగిన వెంటనే అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా వసతి కానీ, అలాగే రైతన్నలకు రుణమాఫీ కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో చేయని విధంగా అంటారు. ఆ విధంగా కాకోకుండా రా డాక్టర్ వైఎస్ఆర్ గారు సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో రైతన్నలను ఆదుకోవడానికి జల ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి. మరి మహానేతను మనం పోగొట్టుకున్న రోజు ఈ రోజు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన ఈ రాష్ట్రం మూగబోయింది. దాదాపు నెలల పాటు ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి పేదవాళ్ళు కూడా ఆయన్ను తలుచుకొని ఈ రాష్ట్రంలో గుండె పోటుతో చాలామంది ఆయన్ని స్మరించుకుంటూ చాలామంది ఆ రోజు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఈ రాష్ట్రంలో అలా చనిపోయినటువంటి కుటుంబాలకు వెళ్ళి ఓదార్చడం కూడా ఈ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ విశ్వాస విశ్వసనీయతకే చెల్లింది. మరి ఆ విధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం నవరత్నాల రూపాల్లో అయితేనేమి, ఇంకా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు, ఇవ్వనటువంటి హామీలు కూడా చాలా నెరవేర్చడం జరిగింది. అభివృద్ధిలో కొంత కొంతమేర వెనకబడిన సంక్షేమం అయితే ఈ దేశంలో ఎవరు కూడా నభూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పుడు గతంలో చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయనటువంటి సంక్షేమం మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు.